హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చికెన్ హలీం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి రంజాన్ నెలతో సంబంధం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు చికెన్ హలీం. మరి ఈ చికెన్ హలీం ఎంత సింపుల్గా చేశానో మీరు చూసేస్తారా? అయితే వచ్చేయండి. ముందుగా గోధుమ రవ్వని నానబెట్టుకుంటున్నాను. ఒక 3 అవర్స్ అయితే గోధుమ రవ్వ నానబెట్టుకుంటున్నాను. వాటర్ పోసేసి 3 అవర్స్ అయితే నానబెట్టుకుంటున్నాను. నేను కొంచెం లావంటి గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి 3 అవర్స్ పట్టింది. లేదంటే సన్నడి రవ్వ అయితే ఒక్క గంట అయితే సరిపోతుంది. 3 అవర్స్ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 2 స్పూన్స్ ఎర్ర కందిపప్పు, 2 స్పూన్స్ మినపప్పు గుళ్ళు, అలాగే 1 స్పూన్ బాస్మతి రైస్, ఇంకా 2 స్పూన్స్ పచ్చి శనగపప్పు, కొన్ని ఓట్స్ వేస్తున్నాను. ఓట్స్ లేకపోయినా పర్వాలేదు, మామూలుగా క్రీమీ క్రీమీ కోసం ఓట్స్, అలాగే 6 బాదం పప్పులు, 6 జీడిపప్పులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా 3 అవర్స్ తర్వాత అయితే గోధుమ రవ్వ నానింది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులు గోధుమ రవ్వ కుక్కర్లో వేసేసుకుని నేను 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్నాను. పప్పులు మనకి ఉడికిన తర్వాత ప్రెజర్ అది చూసుకుని బాగా ఉడకపోతే ఇంకా ఉడికించుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా 4 విజిల్స్కి ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ కుక్కర్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకుని ఇందులోని ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, లాలిక్కాయలు, లవంగాలు వేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడగా అంటే చికెన్కి సరిపడగా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇందులోకి బోన్లెస్ స్కిన్లెస్ చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ కారపొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుని మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 5 విజిల్స్ వచ్చే వరకు చికెన్ కూడా ఉడికిచ్చేసుకుందాం. చికెన్ అప్పుడు మెత్తగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత చికెన్ చక్కగా ఉడికిపోయిందా లేదో చూసుకుని ఇప్పుడు గ్రేవీని చికెన్ని సెపరేట్ చేసేద్దాం. చికెన్ చల్లారిన తర్వాత అయితే తొక్కులాగా చేత్తో ఇలా నలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే గ్రేవీ కూడా సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీలోంచి మసాలాలన్నీ కూడా పక్కా తీసి పెట్టేసుకుందాం. మొత్తం ఫ్లేవర్ అంతా దిగిపోతుంది కాబట్టి ఇంకా ఇది వేస్ట్ కాబట్టి పక్కన పెట్టేద్దాం. తొక్కు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉండి గిన్నె పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని వేడి చేసుకుంటున్నాను. మామూలుగా నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యితో ఫ్రై చేసుకుంటే ఈ చికెన్ మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ని కొద్దిగా ఫ్రై చేసుకుని నేతిలో తర్వాత ముందుగా మనం పప్పులన్నీ చల్లారపెట్టి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకుందాం. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసి అప్పుడు ఇందులో కావాల్సిన మొత్తం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. మామూలుగా అయితే మిరియాలు డైరెక్ట్గా వేసేస్తారు, నేనైతే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న మిరియాల పొడి కొంచెం ఉప్పు, చికెన్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, గ్రేవీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి రుచికి సరిపడగా ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు, బాగా బీట్ చేసిన పెరుగు కూడా వేసేసుకుని, ఇంకా ఇందులోకైతే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ముందుగా గ్రేవీ తీసి పెట్టుకున్నాం కదా చికెన్ ఉడకబెట్టినప్పుడు, ఆ గ్రేవీని కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఫస్ట్ అయితే మొత్తం ఈ మసాలాలు, ఆ చికెన్ అంతా బాగా మిక్స్ చేసేసుకుని అప్పుడు ఇందులోకి గ్రేవీ యాడ్ చేద్దాం. ఇది బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఇందులోకి చికెన్ గ్రేవీ యాడ్ చేసేద్దాం. చికెన్ గ్రేవీ వాటర్ సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేటి వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. మొత్తం గ్రేవీ అంతా వేసేసి నేను బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో వాటర్ పడితే మాత్రం వేస్తాను, లేకపోతే లేదు. చక్కగా నాకైతే వాటర్ కొంచెం ఒక కప్పు వాటర్ అయితే వేసి బాగా మిక్స్ చేస్తూ, అడుగు పట్టేస్తుంది కాబట్టి మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూ హాఫ్ అన్ అవర్ అయితే ఉడకబెట్టుకుంటే ఇలా దగ్గరికి భలే జ్యూసీ జ్యూసీగా క్రీమీ క్రీమీగా రెడీ అయిపోతుంది. మనకి ఇప్పుడు చికెన్ హలీం అయితే రెడీ అయిపోయింది. చికెన్ హలీంలోకి ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కొత్తిమీర వేసుకుని లాస్ట్లో అలా మిక్స్ చేసుకుని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు చూసారు కదా సింపుల్గా చికెన్ హలీం ఎలా ప్రిపేర్ చేశానో. మరి నచ్చిందా? నచ్చితే మాత్రం చికెన్ హలీం ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి Kanthamkodalu anusworld ఛానల్ని.